పారిశుద్ధ సమస్యల కారణంగానే వ్యాధుల తీవ్రత ఎక్కువ అవుతుందని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. అందోల్ మున్సిపాలిటీ పరిధిలోని అందోల్, జోగిపేట పట్టణాలలో క్రాంతి వల్లూరు పర్యటించారు. పట్టణంలో చేపట్టిన పారిశుద్ధ కార్యక్రమాలను కలెక్టర్ పరిశీలించారు. ప్రతిరోజు డ్రై డే కార్యక్రమంలో భాగంగా మున్సిపాలిటీ పరిధిలోని ప్రతి వార్డులో ముగ్గురి సభ్యులతో కమిటీలను ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. మున్సిపల్ వార్డు నుండి వార్డు స్పెషల్ ఆఫీసర్లు, మెప్మా నుండి రిసోర్స్ పర్సనల్స్, వైద్య ఆరోగ్య శాఖ తరపు నుండి ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ఈ కమిటీలు సభ్యులుగా ఉంటారని తెలిపారు. ఈ కమిటీ సభ్యులు ఆయా వార్డులలో నిశితంగా పర్యటించి పరిశీలించి సమస్యలపై ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి వాటి పరిష్కారం కోసం కృషి చేయనున్నట్లు తెలిపారు. పట్టణంలోని వివిధ వార్డులో నీరు నిల్వకుండా చూడడంతో పాటు ప్రతిరోజు డ్రై డే కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని ప్రతి ఇంటిని బృందం సభ్యులు పరిశీలించినట్లు తెలిపారు. సీజనల్ వ్యాధుల తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ఆసుపత్రిలో ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో Andole municipal commissioner Tirupati, D T Madhukar Reddy, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
సరే, నేను మాట్లాడతాను. ఇవా కాదు, superintendent is working sweeper or something. ఆమె బదులు ఆమె చేస్తా అంటున్నారు కదా, ఏం ప్రాబ్లం? ఇది మీరేనా చేసేది ఇప్పుడు? మరి what is ఈ ప్రాబ్లం అండి? సరిగా మధ్యాహ్నం వచ్చారు నుంచి సరిగా ట్రీట్మెంట్ ఇవ్వలేదు. అదే స్కూల్లో వెంకటేశ్వరరావు.
జనరల్ సర్జన్ ఇందాక మీరు మాట్లాడారు కదా మేడం, ఆ సార్.
ఏం చేస్తారు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ?
ఎమర్జెన్సీ కేసెస్ ఏమున్నాయని will tackle and any calls వస్తే వాటిలో will
test రోజు చేస్తారు రోజు రోజు మార్చుకోబడుతుంది. ఇప్పుడు ప్లేట్లెట్ అంతా
Fine madam, we are discharging.